అల్లు వీధి రామ మందిరం కమిటీ వారి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ మరియు మున్సిపాలిటీ శాఖకు సన్మానం. బుధవారం నాడు సాలూరులో శ్రీ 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 శ్యామలాంబ అమ్మవారి పండుగ 2025వ సంవత్సరానికి గాను విజయవంతంగా జరిగినందుకు అల్లు వారి కుటుంబీకులు తమ ఆడపడుచు పండుగ విజయవంతంగా జరగడానికి కారణమైనందుకు తన అల్లు వీధి రామ మందిరం వద్ద ఒక చిన్న చిరు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పరిచారు. పండుగలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విధులు నిర్వహించిన పోలీస్ శాఖ వారిని మరియు మున్సిపాలిటీ అధికారులను ఆహ్వానించారు వారు. B Appalanaidu town CI, P Ramakrishna rural CI, P Narasimhamurthy rural SI, G Srinivasarao Saluru town SI, L Balakrishna sanitary inspector Saluru municipality, B Prasadarao DE Saluru municipality వీరిని విధి నిర్వహణలో ఉత్తమ సేవకులుగా గుర్తించి ప్రతి ఒక్కరికి పురస్కార్ ప్రతిమ ఇచ్చి సాలువ కప్పి సన్మానం చేశారు. టౌన్ సిఐ అప్పలనాయుడు మాట్లాడుతూ సాలూరు శ్యామలమ్మ పండుగను ఛాలెంజ్గా తీసుకుని భద్రత విషయాలలో ముందస్తు ప్రణాళికతో జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్లామని, సాలూరు ప్రజలు కూడా పోలీస్ శాఖకు సహకరించారని తెలియజేశారు. మా శ్రమను గుర్తించినందుకు నాయుడు వీధి కమిటీ వారికి కృతజ్ఞతలు అని అన్నారు. శానిటేషన్ ఇన్స్పెక్టర్ బాలకృష్ణ మాట్లాడుతూ అమ్మవారి పండుగకు 15 రోజుల ముందు నుండే మున్సిపల్ కార్మికులు, కమిషనర్ మరియు సిబ్బంది ప్రణాళిక చేసుకున్నామని అన్నారు. ఒక్క బుధవారం నాడు దాదాపుగా 232 టన్నుల చెత్తను తరలించాము అన్నారు. నేను పొందిన ఈ సత్కారానికి కారణమైన ప్రతి ఒక్క మున్సిపల్ సిబ్బంది కూడా గుర్తింపు పొందినట్టే. ఇది మా సాలూరు మున్సిపాలిటీ విజయం. మమ్మల్ని గుర్తించినందుకు నాయుడు వీధి రామమందిరం కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పెద్దలు, ఆడవారు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సుమారు 1974లో ఎప్పుడో, అప్పుడు నేను పుట్టలేదు, ఎప్పుడో వెళ్ళింది. ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఒక 50 సంవత్సరాల క్రితం జరిగింది. తర్వాత మళ్ళీ విజయవంతంగా చేసినందుకు ఆ సహాయ సహకారాల్లో మీ యొక్క ప్రతి ఒక్కరి పేరు పేరున పట్టణంలో ఉన్న మొత్తం జనాభా, వారి చుట్టాలు ఎంతమంది వచ్చారో మరి లెక్కలేదు. వాళ్ళందరి సహకారంతోనే మనం ఈరోజు ఈ విజయం సాధించాం. ఈ విజయానికి మేము కేవలం ఎలా చేయాలి ఒక ప్రణాళిక రచించాం. ఆ ప్రణాళిక తగ్గట్టుగా మీరు కూడా ఏదైతే ట్రాఫిక్ నిబంధనలు, లా అండ్ ఆర్డర్ రిలేటెడ్ శాంతి భద్రతకు సంబంధించి ఏ ఏ నియమాలు పాటించాలి, ఎల్లప్పుడూ కూడా మేము చెప్పిన నియమ నిబంధనలు మీరు పాటించడం వల్లే అవి మీరు పాటిస్తూ మీకు వచ్చిన చుట్టాలు కూడా అవి క్రమ పద్ధతులు తెలపడం వల్ల ఈరోజు మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం ఈ శ్యామలమ్మ పండుగని దిగ్విజయం చేసుకోగలిగాం. మరి మీ అందరి సహకారంతో అన్ని విజయాలు సాధించగలను. పట్టణ సీఐగా నా బృందంతో పాటుగా భవిష్యత్తులో ఏ పండుగ అవనివ్వండి దిగ్విజయంగా జరుపుకోగలన్న నమ్మకం నాకు కలిగింది.
మీరు అందరూ శాంతిపరులు. చాలా వరకు సాలూరులో పండుగ అనగానే చాలా మంది ఒక రకమైన విధానంలో ఉండేవారు. అటువంటి ఏమీ లేదు. అందరూ శాంతియుతంగా, అందరూ సహాయ సహకారాలతో మనందరం ఎటువంటి పండుగనైనా ఎటువంటి కార్యక్రమం చేయగలము అనే ఆలోచన అనేది మనకు మనం కలిగించుకున్నాం. సో అమ్మవారి దయ వల్ల మనకు అన్ని విషయాల్లో అంతా మంచి జరిగింది. మీ భవిష్యత్తులో కూడా మీకు, మీ పిల్లలకు అన్ని విషయాల్లో ఆ అమ్మవారు, శ్యామలమ్మ అమ్మవారు మీకు దీవించాలని కోరుకుంటూ, మరి ఈ సన్మాన కార్యక్రమం మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేకంగా ఆలయ కమిటీ వారిని నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి. Thank you so much.
పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. రూరల్ ఎస్ఐ గాను, రూరల్ టౌన్ ఎస్ఐ గాను ఈ పరిచయం ఉన్నా నాకు. అయితే తప్పకుండా చేద్దాం. దానికి ఏముందంటే దేవుడి దయ వల్ల మేమేదైనా మేమే యాక్చువల్గా అయితే ఈ సన్మానం మాకనే కంటే సాలూరు పట్టణ ప్రజలకు మీకు మీరే చేసుకోవాలి. ఎందుకంటే ఈ పండగ మీది, మీరే చేసుకున్నారు. ఆ తిరుమల మేము రాలేదు, లేకపోతే ట్రాఫిక్ లో మేము ఇబ్బంది పడలేదు, శానిటేషన్ ప్రాబ్లం మేము ఫేస్ చేయలేదు, మన కరెంటు ప్రాబ్లం.